నీ శరీరం మొత్తం కణాలతో నిర్మితమై ఉంది. ప్రతి కణానికి రెండు స్ట్రక్చర్స్ ఉంటాయి. ఒకటి ఫిజికల్ స్ట్రక్చర్ ఏంటంటే న్యూట్రాను, ప్రోటాను, ఎలక్ట్రాన్ ఇవన్నీ ఫిజికల్ స్ట్రక్చర్ అని మీరు నేర్చుకున్నారు కదా, అదొక ఫిజికల్ స్ట్రక్చర్, కణం యొక్క భౌతిక నిర్మాణం అది. కానీ కణం యొక్క సూక్ష్మ నిర్మాణం ఒకటి ఉంటుంది. ఆ సూక్ష్మ నిర్మాణం ఏమిటి అంటే ఎన్నో జన్మల నుంచి వచ్చినటువంటి ఎవల్యూషనరీ, కార్మిక్, జెనెటిక్ రకరకాల మెమొరీస్ అన్నీ కూడా ఆ కణంలో అంటే సెల్లో ఇవన్నీ ఉంటాయి. ఇది రెండో రకమైన సటిల్ స్ట్రక్చర్. ఇలా కణం ఉంటుందన్నమాట. ఈ రెండో రకమైన సటిల్ స్ట్రక్చర్ని మనము మైండ్ అని అంటాము. అయితే మైండ్ అక్కడ ఉందండి, ఒక సెల్లో ఉందా? ఒక సెల్లో ఎలాగుంటుంది? నీ శరీరం అంతా సెల్సే, అంటే నీ శరీరం అంతా మైండే. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మైండ్ శరీరం అంతా ఉంటుంది, ఎందుకంటే ప్రతి సెల్లు మైండ్ కాబట్టి. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? శుద్ధ చైతన్యంలో ఉన్నావు. భూమి మీద కాలు పెట్టి ఆకాశంలో ఏలాడుతున్నావు కదా, ఏదో గురుత్వాకర్షణ శక్తితోనో దేనితోనో. అయితే ఇప్పుడు శుద్ధ చైతన్యంలో ఉన్నావు కాబట్టి ఆ శుద్ధ చైతన్యాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? కాన్షియస్నెస్ అంటారు. Consciousness shines the mind. Shines the mind అంటే shines the cell, every cell through which the parts of the body. ప్రతి కణం నీలో ఉంది కదా, ప్రతి ఇప్పుడు కిడ్నీస్, హార్ట్ అన్నింటిలో కణాలు ఉంటాయి కదా, రక్తం అన్నింటిలో కూడా. సో వాటన్నిటిని ఫంక్షనింగ్ చేయించేది ఎవరు? ఆ శుద్ధ చైతన్యం యొక్క కాంతి కిరణమే. అంటే the consciousness shines the mind through which the parts of the body. ఇది అర్థమైంది నీకు. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇది పార్ట్స్ ఆఫ్ the body. ఇంకో పాయింట్ నేను చెప్పాలనుకున్నది, ఎప్పుడైతే ఈ consciousness shines the mind, mind అంటే every cell of the body కదా, ఎవ్రీ సెల్ని టచ్ చేస్తుందో, షైన్ చేస్తుందో, ఆటోమేటిక్గా ఎవ్రీ సెల్లో ఏమున్నాయి? మెమరీస్ ఉన్నాయి కదా. మెమరీస్ ఎలా ఉంటాయి? అవి ఫిల్మ్ రీల్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఇది షైన్ అయితే దాని కాంతి పడుతుందో వెంటనే ప్రొజెక్ట్ అయ్యి మైండ్ స్క్రీన్ మీద, మైండ్ స్క్రీన్ అంటే నువ్వు ఉన్నది చైతన్యంలోను కదా, చైతన్యం అంటే ఒక స్క్రీన్ లాంటిదని చెప్పాను చాలాసార్లు. సో దాని మీద మీకు సినిమా కనిపిస్తుంది. ప్రతి ఆలోచన సినిమాలాగే కనిపిస్తుంది. అబ్జర్వ్ చేయండి.